Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్ల Uma Sankar Ganesh ఈరోజు సాయంత్రం నర్సీపట్నంలోని మున్సిపాలిటీ పరిధిలోని 10వ వార్డులో ప్రచార కార్యక్రమానికి హాజరయ్యారు. సాయంత్రం 4:30 గంటల తర్వాత ప్రారంభమైన ఈ ర్యాలీ 8 గంటల వరకు జరిగింది. స్థానిక వార్డులో ఉన్నటువంటి నాయకులు చీటీల రాము, రేవు రాధాకృష్ణ తదితరులు ఆయనకు ఘనంగా స్వాగతం ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా చెన్నై నాయుడు తదితరులు కూడా కార్యక్రమంలో ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఇంటింటా వెళ్ళి ఆయన ఓట్లను అభ్యర్థిస్తూ ఇప్పటివరకు ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు, సంక్షేమ పథకాల విషయమై ప్రజలకు అవగాహన కల్పించారు. దీంతోపాటు వైఎస్ఆర్సీపీ నాయకులు, వార్డులో ఉన్న నాయకులు మాట్లాడుతూ తమ వార్డులో సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా లబ్ధి పొందిన లబ్ధిదారులు వారు కృతజ్ఞత కలిగి ఉండడాన్ని బట్టి ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు. అదే విషయంలో మధ్యవర్తుల ప్రమేయం లేకుండా, రూపాయి లంచం లేకుండా నేరుగా లబ్ధిదారులకు సంక్షేమ పథకాలన్నీ పూర్తి స్థాయిలో 100% అందడాన్ని బట్టి తామంతా ఆనందంగా ఉన్నామని వారు తెలియజేశారు. వైఎస్ఆర్సీపీ కేడరు, మున్సిపాలిటీ పరిధిలో ఉన్న నాయకులు ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. అదేవిధంగా కార్యక్రమంలోని 10వ వార్డులో ఉన్నటువంటి కాలనీలు కూడా ఆయన తిరుగుతున్నప్పుడు, ఇంటింటా వెళ్ళినప్పుడు ప్రజలు ఎంతో ఆదరాభిమానాలను చూపించారు. ప్రతి ఇంట ఆయనకు పూలు జల్లుతూ, పూల వర్షాన్ని కురిపిస్తూ, పూలదండలు వేస్తూ, సన్మానాలను చేస్తూ ఆయన ఎంతగానో ఆదరించారని చెప్పవచ్చును. అదే సమయంలో ఈ చీటీల రాము ఇంటి వద్ద, రేవు రాధాకృష్ణ ఇంటి వద్ద ఆయనకు కుటుంబ సభ్యులంతా ఆత్మీయ సత్కారాన్ని చేశారు. దీంతోపాటు కార్యక్రమంలో సన్యాసిపాత్రుడు చింతకాయల దొరబాబు తదితరులు కూడా కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంలో మెయిన్ రోడ్లో శేషు సిమెంట్ కోర్టు షాప్ వద్ద మెయిన్ రోడ్లో ఉన్న షాప్ యజమానులందరూ కూడా ఆయనకు మద్దతుగా నిలిచారు. ఆయన వెళుతున్నప్పుడు వారు పాంప్లెట్లు తీసుకొని మళ్ళీ మీరే రావాలని మేము కోరుకుంటున్నామన్నారు. 10వ వార్డులోని ప్రజలంతా మీ వెంటే ఉన్నారని వారు చెబుతున్నారు. ఎమ్మెల్యే సత్ప్రవర్తనతో పాటు ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలు ఈసారి మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచేందుకు ఉపయోగపడతాయని వైఎస్ఆర్సీపీ కేడర్ అంతా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు గబ్బాడలో, నర్సీపట్నం రూరల్ గబ్బాడ గ్రామంలో ఎమ్మెల్యే సతీమణి పెట్ల కళావతి ప్రచారం చేస్తున్నారు. ఆ వివరాలను మీకు మరికొద్ది నిమిషాల్లో మరొక వీడియోలో అందించే ప్రయత్నం చేస్తున్నాము. Until then keep watch TV8 Vizag. Me MA Raju.